మోకాళ్ళ నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్ లాంటి అన్ని సమస్యలకు సంప్రదించండి Homeocare International world class homeopathy 9000117550.
నమస్కారం, నేను మీ డాక్టర్ శ్రీకాంత్ కులకర్ణి. హోమియో వైద్యంపై అవగాహనలో భాగంగా మళ్ళీ ఇంకొక టాపిక్ని తీసుకొచ్చి మీ ముందుకు వచ్చాం. ఈ మధ్య బోలెడంత మంది న్యూ పేరెంట్స్ అని ఎందుకంటాను అంటే, మొగుడు పిల్లలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తూ 25-26 ఏళ్ళు వయసులోనే పేరెంట్స్ అయిన వాళ్ళు చాలామంది తమ పిల్లల గురించి బోలెడన్ని సందేహాలు, భయాలు మాతో వ్యక్తం చేస్తూ ఉంటారు. గూగుల్ పుణ్యమా అని ప్రతి మందు యొక్క సైడ్ ఎఫెక్ట్లు, ఎఫెక్ట్లు అన్నీ కూడా తెలిసిపోతూనే ఉంటాయి. పిల్లలకి చిన్నపాటి జలుబు చేసిందనుకోండి, లేదా చిన్నపాటి తేలికపాటి జ్వరం వచ్చిందనుకోండి, అవగాహన లేకపోతే ఒక బాధ, అవగాహన ఉంటే ఒక బాధలా తయారైపోతుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు దీనికి యాంటీబయాటిక్ వేస్తున్నారో తెలియదు, యాంటీబయాటిక్ వేస్తే దాని సైడ్ ఎఫెక్ట్లు వీళ్ళంతా చదివేసుకొని కంగారు పడిపోతారు. ఇలాంటి వాళ్ళు చాలామంది మా దగ్గరికి వచ్చి కామన్గా చిన్న పిల్లల్లో తరచూ వచ్చే, చిన్న పిల్లలు అంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాల లోపున వయసున్న చిన్న పిల్లల్లో తరచూ వచ్చే ఇబ్బందులకి హోమియో వైద్యంలో పరిష్కారం ఉంటుందా అని అడిగారు. తప్పకుండా ఉంటుంది. దీనికి సమాధానం చాలా క్లియర్. ఎందుకు అనంటే మొదటి 2 సంవత్సరాలు, ఇన్ఫ్యాక్ట్ మొదటి సంవత్సరం అయితే చాలామంది పిల్లల్లో మంచి రోగ నిరోధక శక్తి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మదర్ ఫెడ్ ఉంటారు, ఆ టైంలో తల్లి పాలతో ఉంటారు. సంవత్సరం తిరిగి చాలామంది పిల్లలకి సంవత్సరం అయిపోయాక మొదటి బర్త్డే తర్వాత ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. ఎందుకంటే అప్పుడు వాళ్ళు మిగతా ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ అవ్వడం మొదలు పెడుతూ ఉంటారు. పోతే ఇట్లాంటప్పుడు పిల్లల్లో ఉన్న ప్రాబ్లం కన్నా చాలాసార్లు ఇబ్బందికరంగా మారేది వాళ్ళ తల్లిదండ్రుల ప్రవర్తన. కంగారు పడిపోవడం, బెంబేలెత్తిపోవడం, అర్ధరాత్రి ఎక్కడో పరిగెత్తిపోవడం, చాలా తొందరగా తగ్గాలని డాక్టర్లని బలవంత పెట్టేసేయడం, ఎంత స్ట్రాంగ్ మెడిసిన్ వేసినా రేపు పొద్దున కల్లా నా పిల్లాడి జ్వరం తగ్గిపోవాలి అనుకోవడం. అందువల్ల ఈ ఎపిసోడ్లో ఇంకొక విషయం గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు పిల్లలకి జ్వరం కానీ, జలుబు కానీ, లేదా లూజ్ మోషన్స్ కానీ ఈ మూడు వచ్చినప్పుడు వీటి గురించిన కొంచెం బేసిక్ అవగాహన ఉన్నప్పుడు మీరు దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో మీకు తెలిసిపోతుంది. మందు వేయకన్నా ముందే, మందు వేసిన తర్వాత ఇంకా తొందరగా తగ్గిపోతూ ఉంటుంది. ఎలా చేస్తాం దీన్ని? మొదటిది జ్వరం గురించి మాట్లాడుకుందాం. ఫీవర్ వచ్చినప్పుడు ఎందుకు వస్తుంది ఫీవరు? జ్వరం అనేది ఒక చైల్డ్ యొక్క ఇమ్యూన్ అంటే రోగ నిరోధక శక్తి ఇంకొక దాన్ని అటాక్ చేసి దాన్ని అటాక్ చేస్తున్నప్పుడు రియాక్ట్ అయ్యే మెథడాలజీ, ఒక రియాక్ట్ అయ్యే శరీర లక్షణం. అంటే ఎవరన్నా మన వీధిలో కానీ ఎవరన్నా మన ఇంట్లో కానీ అపరిచిత వ్యక్తులు వస్తే మన పెంపుడు కుక్కలు, మన గార్డ్ వాళ్ళపైన అటాక్ చేయడానికి చేసే ప్రయత్నం లాంటిదన్నమాట. ఇది తప్పెలా అవుతుంది? సో చాలాసార్లు ఏమవుతుంది అని అంటే ఒక చిన్న పాపడి ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి ఇట్లాంటి చిన్న చిన్న ఎక్స్పోజర్స్కి రియాక్ట్ అవడం వల్ల ఒక రకమైన, మీకు గుర్తుండి ఉంటుంది, మాక్ డ్రిల్ అంటాం, ఫైర్ స్టేషన్లో చేస్తారు. అంటే ఏమో నిజంగా అటాక్ అవుతే, లేదా ఆర్మీలో చేస్తూ ఉంటారు వాళ్ళు, నిజంగా అటాక్ అవుతే లేదా నిజంగా ప్రమాదం వస్తే మీరు ఎలా చేస్తారు అన్నదాన్ని వాళ్ళు పూర్తిగా రిపీట్ చేస్తూ ఉంటారు. చాలా మటుకు ఇన్ఫెక్షన్స్, చిన్నపాటి వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పిల్లల్లో అలా కొంచెం ఫీవర్ని తెప్పించి ఆ ఇమ్యూన్ సిస్టమ్ని ప్రొవోక్ చేస్తాయి. ప్రొవోక్ చేసినప్పుడు ఇమ్యూన్ సిస్టమ్ రెడీగా ఉంటుంది ఎట్లాంటి పెద్ద ఇన్ఫెక్షన్ ఎదుర్కోవడానికి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రతిసారి రోగనిరోధక శక్తి ప్రొవోక్ అయినప్పుడు కానీ స్టిమ్యులేట్ అయినప్పుడు కానీ దాని పర్యవసానంగానే జ్వరం వస్తుంది. మరి దాని అర్థం ప్రతిసారి జ్వరం వచ్చినప్పుడు అలా మేమేం చేయకూడదా? 15 రోజులకు ఒకసారి జ్వరం రావడం పిల్లల్లో మంచిదా అని అంటే కాదు. ఏదైనా సరే ఒక అలర్జన్ కానీ ఒక ఇన్ఫెక్షన్ ఒక వైరస్ కానీ వచ్చినప్పుడు దానివల్ల బాడీ ప్రొడ్యూస్ చేసిన ఇమ్యూనిటీ చాలా కాలం వరకు ఉంటుంది. సో పిల్లల్లో ఆ ఇమ్యూనిటీ డెవలప్ అవ్వడానికి జ్వరం వచ్చి మిగతా కెమికల్స్ డెవలప్ అయిపోయి ఆ వైరస్ని పూర్తిగా చంపేసిన తర్వాత జ్వరం తానంతట తానే తగ్గిపోతూ ఉంటుంది. ఇది సాధారణంగా కామన్గా వచ్చే జ్వరాలకి సంబంధించి. చాలామంది తల్లిదండ్రులు కొంచెం పాటు జలుబు దాంతోపాటు జ్వరం వస్తూనే మా పిల్లాడికి జ్వరం అస్సలు రాకూడదని యాంటీపైరెటిక్స్ వేస్తూ ఉంటారు. ఇంకా కొంచెం ముందుకెళ్ళి యాంటీవైరల్స్ వేసే వాళ్ళని కూడా చూశాను నేను. దీనివల్ల ఏమవుతుంది? మీ పిల్లాడికి కష్టం కలగొద్దని వాడిని నడవకుండా చేయడం ఎంత బాగుంటుంది, వాడు ఎప్పుడు నడక నేర్చుకుంటాడు. So most of the time కనీసం ఒక 2-3 రోజులు మీరు చూడగలగాలి. ఈ 2 రోజులు చూడాల్సిన అవసరం వచ్చినప్పుడు, సో జ్వరం వచ్చినప్పుడు ఒక 24 గంటల నుంచి 48 గంటలు తల్లిదండ్రులుగా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరు ఎలాంటి అబ్జర్వేషన్స్ చేయాలి, పిల్లాడి ఆరోగ్యం విషమిస్తోందా, పిల్లాడి ఆరోగ్యం ప్రాబ్లం ఏం లేదా, ఈ 2-3 విషయాలు మీకు అర్థమైతే మీరు హాయిగా జ్వరాన్ని ట్యాకిల్ చేయవచ్చు. మొదటిది, జ్వరం ఒక పిల్లాడికి చేసే అతిపెద్ద చేటు ఏదన్నా ఉంది అని అంటే అది డిహైడ్రేషన్. శరీరంలో వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది, ఎందుకంటే బాడీ టెంపరేచర్ పెరుగుతుంది కాబట్టి. మీరు ఇవ్వాల్సిన మినిమం జాగ్రత్త, తీసుకోవాల్సిన మినిమం జాగ్రత్త ఏంటి? పిల్లాడికి సరి అయిన లిక్విడ్స్ ఉండేలా చూడండి. వాటర్, లిక్విడ్స్, దీంట్లో కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం, మరీ చిన్న పిల్ల అయితే పాలు రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. ఇది వాటర్ కంటెంట్ని రిప్లెనిష్ చేస్తుంది. రెండవది, మీరు ఎట్లా అబ్జర్వ్ చేస్తారు? మీ పిల్లాడు బాగున్నాడా, పర్వాలేదా, కంగారు పడాల్సిన అవసరం లేదా, లేదా వెంటనే మెడికల్ అడ్వైస్ కావాలా? రెండవది మోస్ట్ ఇంపార్టెంట్, పిల్లాడి యాక్టివిటీ.
ఎలా ఉన్నాడు పిల్లాడు? మా వాడికి 103 జ్వరం అండి, అయినా సరే ఆడుతూ తిరుగుతూ ఉన్నాడు. మీరేం కంగారు పడక్కర్లేదు. 103 టెంపరేచర్లో మీరు వాడికి సరైన నీరు, సరైన లవణాలు అంటే ఎలక్ట్రాల్ పౌడర్ కానీ కాస్త నీళ్లు, మజ్జిగ ఇట్లాంటివి అందిస్తూ ఉంటే, డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటే, ఎనర్జెటిక్గా ఉంటే వాడి ఇమ్యూనిటీ చాలా బాగా ఉన్నట్టు, వాడు తొందరగానే రికవర్ అవుతాడు. సో చాలా ఇంపార్టెంట్ విషయాలు. 100 టెంపరేచర్ ఉన్నా మీ పిల్లాడు బాగా డల్గా, విపరీతమైన డ్రౌజీగా, రెస్పాన్స్ ఇవ్వకుండా పడున్నాడంటే పరిస్థితి విషమించిందని అర్థం. ఈ ఒక్క చిన్న విషయం మీరు గుర్తుపెట్టుకుంటే సగం కంగారు దూరం అవుతుంది. పిల్లాడు ఎలా ఉన్నాడు, పాలు తాగాడా, ఆహారం తీసుకున్నాడా, మోషన్ వెళ్ళాడా, మిగతా రెగ్యులర్ ఫంక్షన్స్, ఎక్స్క్రిటరీ ఫంక్షన్స్ అంటాం. యూరినేషన్, బవెల్ మూమెంట్ అంటే మోషన్స్, విరోచనం సరిగ్గా అయిందా, మూత్రానికి సరిగ్గా వెళ్ళాడా, యాక్టివ్గా ఆడుకుంటున్నాడా, మీ మాటలకి సరిగ్గా ఆడుకుంటున్నాడా, రెస్పాండ్ అవుతున్నాడా, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు ఏమీ కంగారు పడాల్సిన అవసరం ఉండదు. Now homeo వైద్యం ఏం చేస్తుంది ఇట్లాంటి విషయాలు? చాలాసార్లు ఇంకొక విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. చాలాసార్లు ఇన్ఫెక్షనే కాదు, హ్యూమన్ ఎమోషన్స్ కూడా పిల్లల్ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. సో వీటన్నిటినీ కన్సిడర్ చేసి హోమియో వైద్యంలో బోలెడని మందులు. ఇంకొక విషయం ఏమిటంటే, మీరు పిల్లాడిని హోమియో వైద్యుడి దగ్గర తీసుకెళ్ళినప్పుడు జ్వరం ఎలా వచ్చింది, జ్వరం వచ్చినప్పుడు పిల్లాడి తత్వం ఎలా ఉంది, ఏమడుగుతున్నాడు అని 2-3 విషయాలు జాగ్రత్తగా నోట్ చేసుకుని వెళితే చక్కటి మందులు హోమియో వైద్యంలో దొరుకుతాయి. పారాసిటమాల్ వేస్తే అన్నా ఒక 6 గంటలు పడుతుందేమో కానీ most of the time homeo వైద్యంలో గంటలోనే, ఒక్కొక్కసారి అరగంట, 5-10 నిమిషాల్లోనే రెస్పాన్స్ వచ్చిన సందర్భాలు బోలెడన్ని ఉన్నాయి. నిరభ్యంతరంగా ఇట్లాంటి జబ్బులకి, చిన్న పిల్లలకి, సంవత్సరం లోపున్న పిల్లలకు కూడా హోమియో వైద్యం హాయిగా పనిచేస్తుంది. మీరు చక్కగా వాడుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు గుర్తు చేసుకొని ఈ విషయాన్ని మిగతా వాళ్ళతో కూడా షేర్ చేసుకోండి. Thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.